దత్తాత్రేయ స్వరూపంగా భావించి ఒక పసుపు రంగు పట్టు వస్త్రంలో పెట్టి క్యాష్ కౌంటర్లో పెట్టుకోవడం, డబ్బును నిల్వ ఉంచే స్థానంలో పెట్టుకోవడం చేసిన గురుపుష్య యోగ సమయంలో మనం సేకరించి తీసుకొచ్చినందుకు చాలా విశేషమైన ఫలితం వస్తుంది. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. శ్రీమాత్రే నమః. మీరందరూ వినే ఉంటారు గురు పుష్య యోగము అంటారు. గురు పుష్య యోగం అంటే గురువారంతో పుష్య నక్షత్రం ఉన్న గురుగ్రహం పుష్య నక్షత్రం సంచారం చేస్తున్న చాలా విశేషమైన ఫలితం వస్తుంది. అయితే మనకి రేపు ఇరవై ఐదో తారీఖు జనవరి నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం రోజున మనకి పౌర్ణమితో కూడుకొని, ఎందుకంటే పుష్యమాసంలో వచ్చేటటువంటి పౌర్ణమి పుష్యమి నక్షత్రంతో కూడుకొని ఉంటుంది. ఆల్మోస్ట్ మనకి ఎనిమిది ఎనిమిది భావ తర్వాత నుంచి మనకి పుష్యమి నక్షత్రం స్టార్ట్ అవుతుంది. ఉదయం ఎనిమిది గంటల ఎనిమిది పదిహేను నిమిషాల ఆ సమయానికల్లా పుష్యమి నక్షత్రం స్టార్ట్ అవుతుంది. మీరు ఎవరైనా కూడా ఈ రోజున ఈ రోజున విశేషంగా ఓ బండి కొనుక్కున్నా, ఒక ఏదైనా ఆభరణం కొనుక్కున్నా, కొంచెం గోల్డ్ కొనుక్కున్నా, సిల్వర్ కొనుక్కున్నా, ఏ వస్తువు కొనుక్కినా కొనుక్కున్నా కూడా దానివల్ల అఖండమైన ఫలితం వస్తుంది, చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. దాంతోపాటు ఆ రోజు ఏ రకమైనటువంటి దాన ధర్మాదులు చేసినా, ఆ రోజు ఏదైనా దేవతా మంత్రం తీసుకొని జపం చేసినా, దేవతను ఆరాధించిన, దేవతని కొలిచిన, దేవతకి ఏమైనా సమర్పించిన చాలా అద్భుతమైన ఫలితం ఇస్తుంది. కాబట్టి ఈ రోజున చేస్తే మంచిది. అలాగే దత్తాత్రేయ స్వామిని ఈరోజు ఆరాధించడం, దత్తాత్రేయ స్వామి వారికి పసుపుతో ఏదన్నా పదార్థాన్ని అంటే పులిహార కానీ, దద్దోజనం కానీ, పరమాన్నం కానీ, పాయసం కానీ, ఇటువంటి నైవేద్యాలు ఏమైనా స్వామివారికి సమర్పించి దత్తాత్రేయ స్వామి వారి యొక్క స్తోత్రం కానీ, దత్తాత్రేయ స్వామి కవచం కానీ, సిద్ధమంగళ స్తోత్రం కానీ, గురుపాదుక స్తోత్రం కానీ ఏదన్నా స్వామివారి ముందు నమస్కరించుకొని చేసినా చాలా విశేషమైన ఫలితం వస్తుంది. ఈ గురుపుష్య యోగం ఉన్న సమయంలో మనం రావి చెట్టు యొక్క వేరు ఒక చిన్న పీసుని ఆ చెట్టు యొక్క ఆవరణలో ప్రదక్షిణ చేసుకొని నమస్కారం చేసుకొని కొన్ని నీళ్లు చెంబుడు పోసి, అమ్మా మహాత్మా వృక్షరాజమా, మరి నేను నుంచి ఒక వస్తువు తీసుకెళ్తున్నా, నాకు శుభ ఫలితాలు ఇవ్వు స్వామి అని చెప్పి దండం పెట్టుకొని ఆ రోజు రావి చెట్టు యొక్క వేరు చిన్న ముక్కని తీసుకొని అదొక తాయెత్తులో పెట్టుకొని మెడలో వేసుకోవచ్చు, లేదా మన వ్యాలెట్ పర్సులో పెట్టుకోవచ్చు, లేదా మన ఎక్కడైతే మెయిన్ క్యాష్ బాక్స్ ఉంటుందో వ్యాపార సంస్థలో అక్కడ దాన్ని శుద్ధి చేసి చక్కగా గంధంతో అలంకరించి ధూపదీప నైవేద్యాలు కొంచెం బెల్లము ఏదైనా నైవేద్యం పెట్టి దత్తాత్రేయ స్వరూపంగా భావించి ఒక పసుపు రంగు పట్టు వస్త్రంలో పెట్టి క్యాష్ కౌంటర్లో పెట్టుకోవడం, డబ్బును నిల్వ ఉంచే స్థానంలో పెట్టుకోవడం చేసిన గురుపుష్య యోగ సమయంలో మనం సేకరించి తీసుకొచ్చినందుకు చాలా విశేషమైన ఫలితం వస్తుంది. కాబట్టి ఇలాంటి మంచి రోజు, బలమైన రోజు మనకు రాబోతుంది. పున్నమి అంటే చాలా బలమైన చంద్రుడు ఉన్నటువంటి సమయం.
కాబట్టి అందులో కర్కాటక రాశి ఆయనకి చాలా ఇష్టమైన సొంత రాశి అయింది, ఆయన సొంత ఇల్లు. అందులో పుష్యమి నక్షత్రంలో గురువారం రోజున ఉన్నాడంటే అద్భుతమైన ఫలితం. అదొక రకమైన బలమైన యోగంగా మారిపోతుంది, ఒక రకమైన గజకేసరి యోగ ఫలితాలు కూడా ఇస్తుంది. కాబట్టి చక్కగా మీరు ఈ రోజున కనుక ఈ విధంగా ఆరాధించండి. దత్త పాదాన్ని పట్టుకోండి, ఏమైనా తీపి పదార్థాలు పేదలకు పంచడానికి ట్రై చేయండి. వివాహం కనుక కానటువంటి వాళ్ళు కూడా ఈరోజు విశేషంగా దత్తాత్రేయ స్వామి వారి ముందు నెయ్యితో దీపాన్ని వెలిగించి దత్తాత్రేయ స్వామి వారి యొక్క ఏ స్తోత్రాన్ని చదువుకున్నా ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః, ఓం లేకపోతే ఓం నమో భగవతే దత్తాత్రేయాయ నమః అంటూ ఆ యొక్క స్వామివారి యొక్క మంత్రజపం ఒక నూట ఎనిమిది సార్లు చేసినా కూడా చాలా విశేషమైన ఫలితం వస్తుంది. కాబట్టి ఈ రోజుని చాలా చక్కగా సద్వినియోగం చేసుకోండి. పొద్దున్న నుంచి రాత్రిలోపు, పొద్దున్న ఎనిమిది తర్వాత నుంచి రాత్రిలోపు ఎప్పుడైనా కూడా, ఇంకా చంద్రకిరణాల్లో కూర్చొని చేస్తే ఇంకా విశేషమైన ఫలితం వస్తుంది. రాత్రి కూడా ఉంటుంది కాబట్టి చక్కగా చేయండి. రావి చెట్టు దగ్గర కూర్చొని దీపం వెలిగించి చేసినా కూడా విశేషమైన ఫలితం వస్తుంది. దత్తాత్రేయ స్వామి వారి యొక్క స్వరూపమైనటువంటి మేడి చెట్టు, రావి చెట్టు దగ్గర కూర్చొని చేస్తే కూడా విశేషమైన ఫలితం వస్తుంది. చేయడానికి ట్రై చేయండి, చాలా మంచి ఫలితం వస్తుంది. ఆ రోజును మాత్రం విడిచిపెట్టుకోకండి. ఆ రోజు మీ స్తోమతను బట్టి ఏదైనా కొత్త వస్తువు ఏమైనా కొనుక్కోవడానికి ట్రై చేయండి. ఉంటే డబ్బులు ఉంటాయి, కొత్తగా క్రియేట్ చేసుకునే పని లేదు. డబ్బులు ఉంటే ఏమైనా కొందాం అనుకుంటున్నాం, ఎప్పుడు చూస్తే మంచిది, ఎప్పుడు కొనుక్కుంటే మంచిది అన్న ఆలోచన ఉంటుంది కదా. ఇలాంటి గురు పుష్య యోగం ఉన్న రోజులు మంచి మంచి రోజులు వస్తుంటాయి. అటువంటి సందర్భంలో కొన్నప్పుడు మంచి ఫలితాలు వస్తాయి. ఓకేనా? చక్కగా ఈ యొక్క ప్రక్రియని చేసుకోవడానికి ట్రై చేయండి, సద్వినియోగం చేసుకోండి. నాకు గుడ్ న్యూస్లు ఏమైనా ఉంటే నాకు వాట్సాప్ చేయండి, నేను స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మన యూట్యూబ్ కమ్యూనిటీ ట్యాబ్లో పెడతాను. శ్రీమాత్రే నమః.